ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం భాగవత కథా సారాంశంలో అనుసంధానం చేసుకుంటున్నాం. శ్రీకృష్ణుడు బాల్యమిత్రుడైన సుధాముడు కుచేలుడు కుటుంబ పోషణకై భార్య ప్రోత్సాహమున స్వామిని దర్శించారు. అప్పుడు కృష్ణప్రభు ఆయనకు అపూర్వంగా స్వాగత మర్యాదలు జరిపి అతడు తీసుకుని వచ్చిన అటుకులను స్వీకరించి ఆయన సాదరముగా వీడ్కొల్పాను. కృష్ణానుగ్రహమున కుచేలుడు అపారమైన సంపదలను పొందుటే గాక జ్ఞానయోగ తత్పరుడైన పరంధామునకు చేరను. ఇదివరలో కంసుని చే చంపబడిన దేవకి దేవపుత్రులను ఆమె కోరికపై సజీవులుగా చేసి ఆమెకు అప్పగించాను. తన అవతార లక్ష్యమైన దుష్ట శిక్షణకు శిష్టరక్షణకు గావించిన పిదప ప్రభువు కడకు యతించి వేదములను స్వామి బహుదా ప్రస్తుతించను. ఈ సందర్భంలో కృష్ణద్వైపాయన ముఖారవిందం జాలువారు శృతి గీతులు అపూర్వములు అద్భుతములు. అవి వేదాంత సూత్రమున వేదాంత సారమునకు అక్షరాకృతులు. వేదాంత సారమైన ఏకాదశ స్కందము శ్రీమద్భాగవతం ప్రముఖ స్థానం వహించను. శ్రీకృష్ణుని బాహుబలం రక్షణలో సుసంపన్నమైన అలలార్చున్న ద్వారకానగరము దర్శించుటకై నారద మహర్షి అతడికి యతించెను. అప్పుడు వసుదేవుడు ఆ మహాముని అర్ఘ్యపాద్యాలతో అర్పించి భగవత్ స్వరూపమైన గుణవైభవం తెలపవలసిందిగా తన కుతూహలమును వెల్లడించాను. ఈ సందర్భమున ఆ దేవముని పూర్వం జనక మహారాజునకును వృషభదేవుని కుమారులైన 9 మంది యోగీశ్వరులకు మధ్య జరిగిన సంవాదం తెలుపను. ఆ సమయమున ఆ దేవర్షి భాగవత ధర్మములు, భాగవతోత్తముల లక్షణములు, మాయా స్వరూపమును, దాని దాటుటకు మార్గము, బ్రహ్మకర్మ యోగమును, భగవత అవతార విశేషమును, భగవంతుని సేవించిన వారి గతి, భగవత్ పూజా విధానమున విషయములు సాకల్యముగా వివరించను. బ్రహ్మాదేవతలు పరంధామునకు విచ్చేయవలసిందిగా కృష్ణప్రభును అభ్యర్థించారు. శ్రీకృష్ణ దర్శనకై వచ్చిన ఉద్ధవునితో ఆ పురుషోత్తముడు బోధించిన విషయములు ఉద్ధవ గీత అను పేరుతో విఖ్యాతములైన. ఈ సందర్భమున 24 మంది గురువుల కథలతో కూడిన అవధూతోపాఖ్యానము, లౌకిక పారలౌకిక సుఖముల నిస్వారత్వం, బద్ధజీవుల ముక్తజీవుల భక్తుల లక్షణములు, సత్సంగ మహత్వం, కర్మ విధి, కర్మత్యాగ విధి, భక్తయోగ మహిమ, జ్ఞానయోగ జ్ఞాన విధానము, అష్టాదశ సిద్ధుల లక్షణములు, పరమాత్మని విభూతులు, వర్ణాశ్రమ ధర్మములు, జ్ఞాన కర్మ భక్తి యోగములు, తత్వముల సంఖ్య, గుణదోషములు వ్యవస్థ, అందులో రహస్యము, ప్రకృతి పురుషులకు సంబంధించిన వివేకము, సాంఖ్యం, యోగము, త్రిగుణముల వృత్తులు, భగవత్ పూజా విధానం, పరమార్థ నిరూపణము, భాగవత ధర్మములను చోటు చేసుకున్నవని. శ్రీకృష్ణ పరమాత్ముడు ఏ విషయములను ఉద్ధవునికి ఉపదేశించిన పిమ్మట ఆయనను బదరికాశ్రమంకు వెళ్ళవలసిందిగా ఆదేశించను. సంపదల గర్వంతో విశృంఖలముగా ప్రవర్తించిన యాదవుల రూపమావుడికై విప్రుల శాపం నెపంతో అంతఃకలహం కల్పించి ఆ పరమపురుషుడు తన లీలా వైభవం ప్రదర్శించను. అనంతరం పురుషోత్తముడు పరంధామమునకు చేరాను. భాగవతం నందలి ద్వాదశ స్కందమున శుకమహర్షి పరీక్షిత్ మహారాజునకు చతుర్యుగ లక్షణములు, కలియుగ దోష నివారణోపాయములు, చతుర్యుగ ప్రళయములు మున్నగు విషయములు తేటతెల్లము గావించి అంతిమ ఉపదేశములను గావించాను. ఇంకను ఈ స్కందమున పరీక్షిత్ మహారాజు పరమగతిని పొందుట, జనమేజన ఏడు సర్పయాగం చేయుట, వేదము శాఖాభేదములు, పురాణముల లక్షణములు, మార్కండేయుని ఉదంతము, శ్రీహరి యొక్క అంగ ఉపాంగ ఆయుధముల రహస్యములు, సూర్యగణముల వర్ణనము మొదలగు అంశములు ప్రస్తావించబడినాయి. సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు, దేవాదేవుడు, పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువును నిరంతరము భక్తిభావంతో హృదయం నిలుపుకొని భజించువారు మిగులు ధన్యాత్ములు. వేదవ్యాస విశ్వమైన శ్రీ మహాభాగవతం పఠించిన వారు, విన్నవారు, ప్రవచించిన వారు ఐక ఆముష్క లాభములు పొందుటగాక పరంపదం చేరుట తథ్యం. స్వస్తి. జై శ్రీరామ్.